దసరా నవరాత్రులు, దేవీ నవరాత్రులు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా మల్కాజ్గిరి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నటువంటి ప్రతి ఏటా అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసేటువంటి దేవీ నవరాత్రుల్లో ప్రత్యేకమైన అలంకరణతో అమ్మవారిని ఏర్పాటు చేస్తారు. అంబాభవాని దేవాలయం మల్కాజ్గిరి రైల్వే స్టేషన్ దగ్గర, మల్కాజ్గిరి రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నటువంటి అంబాభవాని దేవాలయంలో ప్రతి ఏటా ఇదే విధంగా ఏర్పాటు చేస్తారు. విద్యుత్ దీపాల అలంకరణ చూడండి ఎంత అందంగా ఉందో అలంకరణ. దసరా నవరాత్రులు, దేవీ నవరాత్రుల్లో భాగంగా సింహవాహిని అయినటువంటి దుర్గమ్మ తల్లి చూడండి ఎంత అద్భుతంగా ఉందో అలంకరణ. ఈ మహా అద్భుతాన్ని చూడటానికి రెండు కళ్ళు చాలట్లేదు. దుర్గామాతకి జై, దుర్గామాతకి జై, జై దుర్గా, జై జై దుర్గా, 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 దుర్గామాతకి జై. చూసారా నెమలి, సింహం. ఈ విద్యుత్ దీపాల్లో చూస్తుంటే అమ్మవారిని రెండు కళ్ళు చాలట్లేదు. ప్రతి సంవత్సరం ఇదే విధంగా అంగరంగ వైభవంగా ఏర్పాటు చేస్తారు. దసరా నవరాత్రుల్లో చాలా ప్రత్యేకం. అంబాభవాని దేవాలయం, Malkajgiri railway station road, Malkajgiri. Malkajgiri bus stand తర్వాత అనుటెక్స్ బస్ స్టాండ్ నుంచి జస్ట్ ఐదు వందల మీటర్ల దూరంలో మల్కాజ్గిరి రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి అంబాభవాని దేవాలయంలో దసరా నవరాత్రులు, శరన్నవరాత్రులు, దేవీ నవరాత్రులు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు భాగంలో.